ఇక్కడ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పెన్షన్లు పెంచుతామన్న మాట తప్పాడు, కొత్త పెన్షన్ ఇస్తామన్న మాట తప్పాడు. ఆయన ముఖ్యమంత్రి అయి 20 నెలలు గడిచిపోయింది. ఆయన ముఖ్యమంత్రి అయినా నెలకు 2 నెలలకు ఆయన మాట తప్పిందని అంటలేను, లేదా 3 నెలలకు అంటలేను. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 20 నెలల తర్వాత నేను ఈ మాట అనాల్సి వస్తుంది. మాట తప్పిండు, మోసం చేసిండు. ఏ మాట తప్పిండు, ఏ మోసం చేసిండు? 2023 ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పాడు, కాంగ్రెస్ అధికారం వస్తే వికలాంగులకు 6,000 ఇస్తాము అని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ 4,000 పెన్షన్ ఇస్తాము అని. ఇది ఆయన చెప్పిన మాట మేనిఫెస్టో. ఇది వాస్తవమా కాదా అని ఒకసారి అర్థం చేసుకుంటే, ఒకసారి మీటింగులో మన ముసలోళ్ళను ఉద్దేశించి ఏం మాట్లాడిందంటే, అవ్వా నీకు 2,000 ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇక వచ్చే నెలలో 4,000 నీ ఖాతాలో పడతాయి అని చెప్పి అట్లా నమ్మించాడు. ఉదాహరణకు ఆయన నమ్మించిండా లేదా, అట్లా మీ ఖాతాలో పడతాయి అని చెప్పిండా లేదా, ఒకసారి ఎన్నికల సమయంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఏమన్నాడో నా నోటి నుంచి కాకుండా ఆయన నోటి నుంచి వినండి. ముసలోళ్ళ విషయంలో మాట్లాడుతున్నా నేను.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్లు ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల లాగా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు వాటిని కట్టొచ్చు. లెక్కలన్నీ వేసాం, అనా పైసలతో సహా మా దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉంది. పెన్షన్ ఇచ్చి తీర్థం 4,000 రూపాయల పెన్షన్.
హలో, కరెంట్ లేదా? ఇంకేమనుందా? జనరేటర్ ఏమనుందా? లేదు.
ఎవరైనా కరెంట్ ఎవరైనా చూస్తారా? రాగానే పెన్షన్, రాగానే కరెంటు పోవడం ఏందా? మాట్లాడితే వినబడుతుందా? ఓకే అమ్మా. రేవంత్ రెడ్డి గారు పెన్షన్లు పెంచిస్తాం, మా దగ్గర లెక్కలు ఉన్నాయి, 45 లక్షల మందికి ఇప్పటికి పెన్షన్ ఇస్తున్నాం, వాళ్ళకు వికలాంగులు అయితే 6,000 ఇస్తాం, వృద్ధులు వితంతులు అయితే 4,000 ఇస్తామని చెప్పాడు. రెండో మాటలు ఏం చెప్పిండంటే, మేము ఇచ్చేది అధికారంలోకి వచ్చిన ఏ నెల అయితే ఉంటుందో ఆ నెల నుంచి ఇస్తాం, డిసెంబర్ 9 నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పాడు. అది ఇప్పటి మాట కాదు, 2023 డిసెంబర్, 2023 డిసెంబర్ 9 అని ఎందుకన్నాడంటే అది సోనియా గాంధీ గారు పుట్టినరోజు కాబట్టి సోనియా గాంధీ గారు పుట్టినరోజే పెన్షన్ ఇస్తామని చెప్తే వీళ్ళందరూ నమ్మి ఓట్లేస్తారని చెప్పి ఆ విధంగా డిసెంబర్ 9 తారీఖున పెన్షన్ పెంచుతారని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన లెక్కల ప్రకారమే పెన్షన్ పెరగాల్సింది 45 లక్షల మందికి, కొత్త పెన్షన్ ఇవ్వాల్సింది 10 లక్షల మందికి, 55 లక్షల మందికి మేము పెన్షన్ పెంచుతాం, కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి ఆ రోజు మాటలు మాట్లాడి నమ్మించి మనతో ఓట్లు వేసుకొని గద్దెనెక్కిండు. ఆయన అధికారంకి వచ్చేసాడు. కానీ అధికారంకి వచ్చి నెల, 2 నెలల, 3 నెలల, 6 నెలల అంటే 20 నెలలు గడిచిపోయింది. 20 నెలలు గడిచిపోయినా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కనీసం పెన్షన్ పెంచే విషయంలో ఇంతవరకు నిర్ణయం తీసుకోలే, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో ఆయన నిర్ణయం తీసుకోలే. దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే ఎన్నికల్లో ఓట్లేసుకోవడానికి వాగ్దానాలు చేసిండే కానీ, ఆయన గద్దెనెక్కడానికి మాటలు చెప్పిండే కానీ, నిజంగా వీళ్ళ మీద, వృద్ధుల మీద, వితంతుల మీద, వికలాంగుల మీద రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి ప్రేమ లేదు అనడానికి ఇంతవరకు మనల్ని మోసం చేయడమే అది సాక్ష్యంగా నిలబడ్డదనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఆయన నమ్మించి మోసం చేశాడు. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు వికలాంగులను, వృద్ధులను, వితంతులను నమ్మించి మోసం చేసిండు కదా, మరి అట్లాంటప్పుడు అడగాల్సిన బాధ్యత ఎవరికి ఉన్నది?
మీరు వినండి, ఆయన ఎప్పటి నుంచి ఇస్తా అన్నాడో, పెన్షన్ పెంచి ఇవ్వడం కాదు, ఎప్పటి నుండి ఇస్తా అన్నాడో ఒక మాట ఆయనదే వినండి. ఆయన డిసెంబర్ 9 అనే మాట మాట్లాడిండు. డిసెంబర్ 9 అనే మాట మాట్లాడిండు, అది వాస్తవా కాదా ఆయన నోటి నుంచి వినండి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
విన్నారు కదా. అంటే ముసలి తీసే పెద్దమ్మా ఇప్పుడు 2000 వస్తున్నాయి కదా, ఇక వచ్చే నెల డిసెంబర్ 9 నాడు మీకు 4000 పడతాయి అని చెప్పి ఆయన చెప్పాడు కదా. మరి డిసెంబర్ 9 2023 పోయి 24 డిసెంబర్ పోయి ఆగస్టు దాకా వచ్చి ఆగస్టు కూడా ఇవాళ అయిపోతుందంటే 20 నెలల పాటు పెన్షన్ పెంచకుండా మోసం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే విషయం కూడా మనకు స్పష్టంగా రుజువు అవుతుంది. అంటే పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ మంజూరు చేయలేదు. ఇది మన ఓట్లు వేసుకొని మనల్ని దగా చేసిండు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనడానికి ఇది సాక్ష్యం అనించుకోవడం మీరు మర్చిపోదు. అయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మోసం చేసిండు అనుకుందాం. అడగాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అడగాలి. అడగాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్ష నాయకుడు అడగాలి. ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ ఏం చేయాలి? అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఓట్లేసుకోవడం కోసం ఇంత నమ్మించి నువ్వు గెలిచావు కదా, వికలాంగులకు 6,000 ఇస్తా ఉన్నావు కదా, వృద్ధుల వితంతులకు 4,000 ఇస్తా ఉన్నావు కదా, మరి నువ్వు 20 నెలలు గడిచినా ఎందుకు పెంచలేదు, కొత్త పెన్షన్ ఎందుకు ఇవ్వలేదని చెప్పి అడగాల్సిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఇంతవరకు ఎప్పుడు అడుగుతలేడు. ఆయన పెంచడు, ఈయన అడగడు. ఆయన పెంచడు. పెంచాల్సిన వాళ్ళు ఎవరు? అధికారంలో ఉన్న వాళ్ళు పెన్షన్ పెంచాలి. అడగాల్సిన వాళ్ళు ఎవరు? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడగాలి. కానీ ఇక్కడ ఇద్దరు, ఒక ఆయన పెంచట్లేదు, ఒక ఆయన అడగట్లేదు. దీనివల్ల 20 నెలలు గడిచిపోయినాయి. 20 నెలల్లో ఒక్కొక్కరు 40,000 నష్టపోయినరు. సాక్ష్యం ఏంటిది? ఒక్కొక్కరు 40,000 ఎట్లా నష్టపోయినరు? ఇప్పుడు వికలాంగులకైతే 4,000 వస్తున్నాయి, రావాల్సింది 6,000, ఇంకా 2,000 రావట్లేదు. నెలకు 2,000 రాకపోవడం అంటే 20 నెలలు గడిచిపోయినప్పుడు 22,000 40,000 అయిపోతున్నాయి. అంటే 40,000 వికలాంగులు నష్టపోయినరు. ముసలోళ్ళు ఉన్నారు, లేదా భర్త చనిపోయిన వితంతులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు 2,000 పెన్షన్ వస్తుంది, రావాల్సింది 4,000, ఇంకా 2,000 రావట్లేదు. నెలకు 2,000 రాకపోవడం అంటే 20 నెలల్లో 40,000 వీళ్ళు నష్టపోయినరు. అంటే మొత్తానికి రేవంత్ రెడ్డి పెన్షన్ పెంచకపోవడం వల్ల, కేసీఆర్ పెన్షన్ పెంచి అడగకపోవడం, పెంచమని అడగకపోవడం వల్ల నష్టపోయింది, మోసపోయింది మనము. ఒక్కొక్కరు 40,000 నష్టపోయినాం.
ఒక్కొక్క 40,000 నష్టపోయినాం. ఇంకా మనం మౌనంగానే ఉన్నామనుకో, రేవంత్ రెడ్డి గారే పెన్షన్ ఎప్పుడో పెంచుతారని ఎదురు చూసామనుకో, 20 నెలలుగా పెన్షన్ పెంచున్నాడు, తనకు తాను పెన్షన్ ఎట్లా పెంచుతాడు? 20 నెలలుగా పెన్షన్ పెంచమని అడగనోడు మన తరఫున అడుగుతాడు, ఎట్లా గ్యారెంటీ ఉంటుంది? అందువల్ల ఆయన పెంచట్లేదు, ఈయన అడగట్లేదు. కాబట్టి ఒక పేద వర్గాల బిడ్డగా పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేయడానికే, పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పి పోరాటం చేయడానికే మీ బిడ్డగా నేను తెలంగాణ మొత్తం తిరుగుతున్నాననేసి కూడా మీరు మర్చిపోద్దు. ఎక్కడెక్కడ తిరుగుతున్నానో, ఎక్కడెక్కడ తిరిగి మీ దగ్గరకు వచ్చానో ఇప్పుడే మీకు వినిపించాను. రేపు ఎక్కడ తిరగబోతున్నానో మీకు తెలియజేశాను. అందువల్ల రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి నేను తిరగడానికి తేడేందో మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అవును, రేవంత్ రెడ్డి గారు 55 లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడేట్టున్నారని తెలుసు కదా ఆయనకు. ఆయనే లెక్కలు చెప్పాడు కదా, ఆయన దగ్గర లెక్కలు లేని తెలిసింది కదా, మరి ఎందుకు పెన్షన్ పెంచట్లేదు? దానికి కారణం ఏంటంటే పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎవరు లేరు. పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళ కుటుంబంలో ఎవరు లేరు. పేదలంటే వాళ్ళకు చులకన భావం. ఎవరికి చులకన భావము? డబ్బులున్న వాళ్ళకు, భూములున్న వాళ్ళకు, వ్యాపారాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకు చులకన భావం ఉంటది. మరి రేవంత్ రెడ్డి గారు ఏ కుటుంబం నుండి వచ్చిండు? రేవంత్ రెడ్డి గారు ఏ కుటుంబం నుండి వచ్చిండు? మనలాగా పేద కుటుంబం నుంచి వచ్చినోడేం కాదు. ఆయన మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పిండు, వాళ్ళ కుటుంబానికట 800 ఎకరాల భూములు ఉండేనమాట. 800 ఎకరాల భూములున్న భూస్వాముల కుటుంబంలో పుట్టిన రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి పెన్షన్ ఎందుకు? పెన్షన్ అవసరం ఏమవుతుంది? కాబట్టి పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళ గురించి ఆయనకు అర్థం కాదు కదా. ఆయన భూస్వాముల కొడుకు కదా, ఆయన బంగ్లాలో పుట్టినోడు కదా. అందువల్లనే పెన్షన్ పెంచడానికి ఆయనకు మనసు రావట్లేదు అనే విషయం, పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు అంటే ఆయనకు అర్థమవుతలేదు అనే విషయం కూడా మీరు మర్చిపోవద్దు. ఇక రెండోది, కేసీఆర్ ఎందుకు అడుగుతలేడని కూడా అర్థం చేసుకోవాలి. కేసీఆర్ అడగాలి కదా, ఎందుకు అడుగుతలేడంటే ఆయన కుటుంబంలో పేద కుటుంబాలు ఉండడానికి అవకాశం లేదు. ఆయన కుటుంబంలో పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఆయన పెద్ద దొర. ఆ దొర అంటే గడిలో పుట్టిండు, ఇవాళ గడిలోనే ఉంటుండు. పెద్ద దొర, దొర కుటుంబం వాళ్ళకు, భూములున్న వాళ్ళకు, అదే సమయంలో గడిలున్న వాళ్ళకు పెన్షన్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి పెన్షన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఆయనకు లేదు. పెన్షన్ పెంచమని అడిగే అవసరం కూడా ఆయనకు లేదు. కాబట్టి నేను మీ బిడ్డకు చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు బంగ్లాలో పుట్టిండు, కేసీఆర్ పెద్ద గడిలో పుట్టిండు, నేను గుడిసెలో పుట్టాను. కాబట్టి పేద వర్గాల కోసం నేను కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చేసింది. నేను గుడిసెలో పుట్టాను, పూరి గుడిసెలో పుట్టాను, రిక్షా దొక్కాను, ఆటో రిక్షా నడిపాను, ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేశాను, బండ కొట్టాను, చెప్పులు రిపేర్ చేశాను, కూలీలు చేసుకునే కుటుంబంలో వచ్చిన వాడిని. కులం ఏదైనా మతం ఏదైనా నాకు పేద వర్గాలంటే నాకు అభిమానం. ఎందుకంటే ఆ కష్టాలు బాధ తెలిసినోడిని కాబట్టి నా పేద వర్గాల పెన్షన్ పెంచాలని చెప్పి డిమాండ్తో మీ దగ్గరికి నేను వచ్చాను. రేపు పోరాటం జరగబోతుంది అనేసి మీరు మర్చిపోవద్దు.